హాయ్ అండి, welcome to Chunduru sisters. అందరూ బాగున్నారండి? మేము కూడా చాలా చాలా ఫైన్ అండి. ధమాకా సేల్ శారీస్ అయితే చాలా నచ్చేస్తున్నాయి కదా, ఫాస్ట్గా చేసేసుకోండి. బ్యూటిఫుల్ శారీస్తో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఒక మంచి శారీతో స్టార్ట్ చేద్దాం. బ్యూటిఫుల్ మహేశ్వరీస్. ఈ మహేశ్వరీస్ ఇంకా అందరికీ కూడా హాట్ కేక్స్ అంటే ఇంకా మాకెంత నచ్చుతున్నాయో మీకు కూడా అంత అందంగా ఉంటున్నాయి. అది కావాలి కావాలంటున్నారు. డిఫరెంట్ డిజైన్ వచ్చింది, సూపర్బ్ ఉందండి. ఇది ఎక్సలెంట్ క్వాలిటీ ఉంది. ప్యూర్ మహేశ్వరీస్ ఉంటాయి మనవి. పైన వచ్చేసరికి కెంపు బార్డర్, పింక్కి కెంపు బార్డర్, శారీ ఆల్ ఓవర్ మీకు ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. టూ సైడ్స్ ఎంత మంచి బార్డర్ ఉంది. పళ్ళు అయితే ఎక్సలెంట్ పళ్ళు. మళ్ళీ శారీ ఆల్ ఓవర్ కూడా గోల్డెన్ చెక్స్ ఉంది. అండ్ బ్యూటిఫుల్ బ్లౌజ్ ఉంటుంది. చాలా చాలా అందమైన శారీ అండి ఇది. సూపర్బ్ శారీ. 2500 మీద 50% ఆఫర్, జస్ట్ 1250. అసలు ఈ శారీస్ మేము 1600 1700 తక్కువ ఇవ్వలేదు స్టోర్లో కూడా. చాలా మంచి ప్రైస్లో వస్తున్నాయి, ఫాస్ట్గా చేసుకోండి. కలర్స్ అన్నీ కూడా సూపర్ ఉన్నాయి. క్రీమ్ విత్ బ్రౌన్ కాంబినేషన్ చూడండి ఎంత అందంగా ఉందో. ఇలాంటి శారీస్ కడితే చాలా స్టైలిష్ ఉంటాయండి మనకి బయటకి, కిట్టీస్కి, బయట కంట్రీస్కి వెళ్ళే వాళ్ళకి. చూడండి ఎంత బాగుంది. బ్రౌన్ కలర్ బ్లౌజ్ వస్తుంది, సింప్లీ సూపర్బ్ ఉంటుంది. చాలా చాలా అందమైన శారీ. ఇంకొక ఎక్సలెంట్ కలర్, మంచి గ్రీన్, లక్స్ గ్రీన్కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్. ఇది కూడా ఎంత బాగుంది చూడండి. ఎవరైనా సిస్టర్స్ ఉన్నా చక్కగా ముగ్గురు తీసేసుకోవచ్చు, అంత అందంగా ఉన్నాయి. వెరీ రీజనబుల్ ప్రైస్, క్లాత్ బాగుంటుంది, సింప్లీ సూపర్ ఉంటుంది, లైట్ వెయిట్, 6 ఫిల్స్. ఇంకా మహేశ్వరీస్ గురించి చెప్పడం నోరు నొప్పి తప్పితే మీకు అసలు అర్థం కాని విషయమే లేదు ఇందులో. ఎందుకంటే మనం తీసుకున్న ప్రతి ఒక్కరు ఫ్యాన్స్ దీనికి. మన గద్వాల్స్కి, మహేశ్వరీస్కి, లైట్ వెయిట్ పట్టుస్కి చాలా చాలా మంచి శారీస్ ఉంటాయి. ఇదైతే సూపర్బ్ శారీ అండి. బ్లౌజ్ కూడా చాలా స్టైలిష్గా ఉంది, జస్ట్ 1250. ఇంకొక ఎక్సలెంట్ వెరైటీ అండి. ఇవి చాలా మంచి ప్రైస్లో వచ్చాయి ఇప్పుడు పండక్కి. మంచి మైసూర్ క్రేప్ పర్పుల్ కాంబినేషన్లో లైన్స్, గోల్డెన్ లైన్స్, పైన గోల్డెన్ జరీ, మధ్యలో అంత లైట్ చిన్న లైన్స్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి కొంచెం పెద్ద లైన్స్ కదా, ఇక్కడ చిన్న లైన్స్ గోల్డెన్ జరీలో. కింద బార్డర్ అయితే ఎక్సలెంట్ పటోలా బార్డర్ వచ్చేసి బార్డర్ వస్తుంది. సింప్లీ సూపర్బ్ ఉంటుందండి, చాలా చాలా బాగుంది. 2500 మీద 60% ఆఫర్, జస్ట్ 1000 రూపీస్. పళ్ళు ఇంత అందమైన పళ్ళు అండ్ బ్యూటిఫుల్ బుచి బ్లౌజ్. కలర్స్ అన్నీ సూపర్బ్ కలర్స్ ఉంటాయి, చాలా చాలా అందమైన శారీస్ ఉంటాయి. ఈ బ్లూ చూడండి, నెమలి కంఠం బ్లూ అంటాం కదా, కట్టి తీరాలండి ఈ కలర్ అయితే. Superb colour, excellent. Step పెడితే కూడా ఎంత అందంగా ఉంటుంది. 1000 రూపీస్ కంటే అసలు మీరు ఎంత మంచిగా తీసుకోవచ్చు అంటే అంత బాగున్నాయి. తర్వాత మీకు 2 శారీస్ తీసుకుంటే 100 లెస్ అవుతుంది. ఇంకొక బ్యూటిఫుల్ కలర్, మంచి బ్రౌన్. ఈ కలర్ చూడండి ఎంత బాగుంది, సూపర్బ్ శారీ. పళ్ళు, బుటీ బ్లౌజ్.
బాటిల్ గ్రీన్, అన్ని కలర్స్ సూపర్బ్ కలర్స్ అండి. పళ్ళు బార్డర్ ఇలా వస్తుంది మీకు, బ్లౌజ్ బుట్టి ఉంటుంది, బుట్టి బ్లౌజ్. ఇంకా మనకు అందరికి ఇష్టమైన కలరు బ్లాక్, ఇంకా బాగుంది, సూపర్గా ఉంది. కడితే కూడా నీట్గా ఫాలింగ్లో స్టైలిష్గా కంఫర్ట్ ఉంటుంది. మళ్ళీ ఫాలింగ్ ఉంటుంది, ట్రాన్స్పరెంట్ ఉండదు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కట్టుకోవచ్చు. చాలా స్టైలిష్ శారీ అండి. ఈ శారీస్ మిస్ చేసుకోకండి. ఇంకొక బ్యూటిఫుల్ మోనా సిల్క్ శారీస్, ఇవి కూడా చాలా చాలా అందంగా ఉంటాయి. లైట్ వెయిట్ మీ కంచి పట్టు టైప్లో ఉంటాయండి, ఆరణి పట్టు అలా వస్తాయి కదా. కానీ వెయిట్ ఎంత అంటే ఒక జార్జెట్ శారీ అంత వెయిట్ ఉంటుంది. ఇలా టెంపుల్ బార్డర్స్ సూపర్బ్ ఉంది. టూ సైడ్స్ ఇలా temple border, sari all over బుట్టి, చిన్న zari border, green with maroon combination, excellent pallu and beautiful lines తోటి ఇంకా అందమైన బ్లౌజ్, సూపర్ బ్లౌజ్ అని చెప్పచ్చు. దీని ప్రైస్ వచ్చేసి మీకు 2500 మీద 60% ఆఫర్, జస్ట్ 1000 రూపీస్. కలర్స్ చూడండి, మంచి బ్లూకి లైట్ బ్లూ, చాలా చాలా బాగుంది. లైట్ బ్లూకి మంచి రత్నావళి బ్లూ కాంబినేషన్, సింప్లీ సూపర్ ఉందండి. ఇంకా ఇదైతే ఎక్సలెంట్ కలర్, గ్రీన్ విత్ కెంపు పింక్, సూపర్ ఉంది. కడితే మీకు ఒక 5000 6000 రూపీస్ శారీ లాగా ఉంటుంది. ఈ కలర్ చూడండి, pink with yellow, excellent colour, just 1000 rupees. ఫాస్ట్గా చేసుకోండి. 2 శారీస్ తీసుకుంటే 100 ఫ్రీ ఉంటుంది. మంచి ఆఫర్స్ ఉన్నాయి. మార్నింగ్ టైంలో అయితే మంచి గిఫ్ట్స్ ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. స్టోర్ విజిట్స్లో కూడా మంచి గిఫ్ట్స్ ఇస్తున్నాము. తర్వాత రేపు పట్టు శారీస్ చాలా బాగుంటాయి, కంచి పట్టు అస్సలు మిస్ కాకండి. మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి, బ్యూటిఫుల్ గిఫ్ట్స్ ఉన్నాయి, శారీ ఫ్రీ ఉంది. సో ఎవ్వరు మిస్ కాకుండా కంచి పట్టు ట్రై చేయండి. అందమైన శారీస్ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఈరోజు శారీస్ నచ్చేసాయి కదా, రేపు వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. కానీ మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా పర్చేజ్ చేయండి. బాయ్ అండి.